Hi friends, welcome back to Bhavitha Bata channel.
Friends good morning, జై శ్రీరామ్. ఇంకో మామూలు పనుకొని లేవాలి సరికి మస్తు పనుకున్నారు. అన్నీ లేవు తేజు అగ్గో లేచింది అన్నగాడు. అని గుడ్ మార్నింగ్, జై శ్రీరామ్. ఇందా చలి పెట్టిందా? అవునా, చెద్దరు కప్పుకున్నావు, డబుల్ చెద్దరు కప్పుకున్నట్టుందిగా. తేజు లేవురా, లేవు లేవు లేవు, టైం అవుతుంది, స్కూల్ టైం అవుతుంది, లేవాలి. Good morning.
Good morning.
జై శ్రీరామ్ చెప్పు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ చెప్పాలి ఎప్పుడైనా, సరేనా? హాయ్ చెప్పు సబ్స్క్రైబర్లకి, గుడ్ మార్నింగ్ చెప్పు అట్నే.
గుడ్ మార్నింగ్, జై శ్రీరామ్.
రైట్ పా, స్కూల్ టైం అవుతుంది, బా రెడీ అవుదాం. పాని స్వెటర్ వేసుకుంటావా? చలి పెడుతుంది, స్వెటర్ వేసుకోపోను. స్వెటర్ వేసుకో, మమ్మీ వేసుకుంది ఆల్రెడీ, నువ్వు కూడా స్వెటర్ వేసుకుంటావు. నడు నడు తేజు.
స్వెటర్ ఎందుకు?
చలి పెడుతుంది కదా నీకే, నీకు వద్దులేరా స్వెటర్, నువ్వు నీకు చలి పెట్టదు నీకు స్వెటర్, నీకేం వద్దులే మమ్మీకి, మమ్మీకి చలికి కావాలి. పా రెడీ పా, నేను లేట్గా పోయినాం ఇలా, తొందర పోదాం స్కూల్కి. పప్పు చేస్తా అంటే ఇలా మమ్మీ, తినేసిపోదాం పప్పు. పా అని ఏం దాబట్టుకున్నావు? బబుల్సా?
అప్పుడు మమ్మీ బర్త్డే రోజులు ఆ షాంపూ అది మిక్సి మిక్సీ అని చేసిన.
సరే,
రావట్లేవు బబుల్స్ షాంపూ.
బబుల్స్ రావట్లేవా? అయిపోయిందట్టు లిక్విడ్ అది అయినా
లిక్విడ్ లిక్విడ్ షాంపూ పోసి వేయాలి.
షాంపూ పోసిరా లిక్విడ్? సరే పా, ఇక బ్రష్ చేసుకుందాం పారి. తీస్తాపా, లేచిపా, బయటికి పంపా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నీళ్ళు పెట్టింది కదా, ఇంకేంటి?
నేనే పెట్టుకున్నా రాత్రి అన్ని.
మా అమ్మ అంటించలే స్టవ్. నాడు బ్రష్ చేయాలి. చలి పెడుతుందా అనే? స్వెటర్ వేసుకున్నావు అప్పుడే?
నైట్ నుంచి వేసుకునే ఉన్నా.
నైట్ వేసుకున్నాం అనుకున్నావు మొత్తం. ఏమంటున్నావు ఇలా?
పప్పు.
ఏ తేజ ఇయ్యాల పప్పు. పప్పు పప్పే పిత్తు పిత్తే. మావానికి చిన్నగా మావానికి చాలా ఇష్టం పప్పు. మా ముగ్గురులో కన్నా మా తేజుకే ఎక్కువ ఇష్టం పప్పు. మాకందరికి ఇష్టమే కానీ తేజుకి ఎక్కువ. చెప్పురా తేజు, ఎంత ఇష్టం తేజు పప్పు?
చాలా ఇష్టం.
పప్పు తిని ఏం చేస్తావు? పిత్తుతాయట పప్పులే, పప్పు తిని.
ఆడుతా రెండు రోజులు మూడు రోజులకి ఒకసారి పప్పు ఆడుతూ ఉంటాడు. ఓకే మావాడు చెయ్యం కానీ ఊకే డాములేస్తాడని చెయ్యం ఎక్కువ. వేయాలి బ్రష్ ఫాస్ట్. ఇక
మా మామిడికాయ పప్పు చేద్దామా?
మామిడికాయ పప్పు
నీ ఇష్టం.
చెయ్యి మళ్ళీ.
తేజ, మామిడికాయ పప్పు ఓకేనా?
ఇప్పుడు.
ఓకే అట్లే మామిడికాయ పప్పు చెయ్యి.
ఉన్నాయి మామిడికాయలు.
ఉన్నాయా? చెయ్యి మరి.
నాకు ఇది బొచ్చ.
బొచ్చ కూడా వేస్తాడులే.
రెండు బొచ్చలు కావాలి.
పైగా బయటికి పోదాం పారి, బ్రష్ చేసుకుందాం బయట పోయి. పైగా బా.
మరి ఆ పప్పు సరిపోదు, దానికి ఇంకెయ్యాలి.
వేయలే
రెండు బొచ్చలు.
కొంచెం,
ఎందుకంటే మామిడికాయ పప్పు టేస్ట్ బాగుంటుంది.
అదే కొంచెం వెయ్యి, ఎక్కువనే వెయ్యి. బయటకు వచ్చినాం, మంచు అయితే ఏం పడుతులే, చలి కూడా ఏం లేదు, తక్కువనే ఉంది.
బాగుందా? మమ్మీ, నా ముగ్గు బాగుందా?
నైట్ వేసినట్టుందిగా.
నా ముగ్గు బాగుందా?
నైట్ వేసినావు కానీ ఇది వాటర్ కొట్టి నైటే వేసుకున్నాం, చలి పెడుతుందేమో అని చెప్పి బయట చ అవును, ఆమె క్రెడిట్ కొట్టుకుంటుంది మరి.
నా ముగ్గు బాగుంది అంటుంది.
నువ్వు అయిపోయినా కింద అయిపోయినా ముగ్గు
నా మమ్మీ వేయలేదు.
కింద కింద చాపిస్తాడు పో కింద. చలి తక్కువనే ఉంది ఈరోజు, నిన్న అయితే మస్తు ఉంది చలి కదనే.
ఇంకో షాపింగ్ ఉన్నాయి.
అయిపోయినా చాపీసులు? ఇంకోటి అన్నయ్య తెచ్చాక చాపీసులు
అది మా స్కూల్ కంటుంది.
పిలుకో. సరే, ఇక మనగాడు ముగ్గేస్తున్నాడు. ఒక రోడ్డు నడి రోడ్డు మీద వేస్తుండు. అన్నీ కొంచెం లోపలికి ఈడయి ముగ్గు మీద ఈడేస్తే పోతుంది,
అక్కడ వేస్తున్నా, ఇక్కడ వేస్తున్నా.
ఈడేస్తే పోతుంది. ఏం కావాలి. ఇంకో మావాడు ఈడ కూర్చొని వేస్తుంది.
బా!
ఎప్పుడు అదే ఫ్లవరా, అదే ముగ్గ? వేరే ముగ్గు నేర్చుకోరాదు.
ఏ ఇది వేరే, అది వేరే, చూసుకో. ఇ- ఇదేంటిది? ఇదేంటి? కళ్ళు కనిపించట్లేవా?
సరే
ఒకటి లైన్ గీసి ఇద్దాను.
ఓకే
అదిలే.
ఫ్రెండ్స్, ఇగో రెడీ అయ్యి స్కూల్కి. ఇగో మావాడు పప్పు ఇక లాగిస్తుంది చూడు, ఇంకా తేజ తిన్నది అట్లా. కానీ కాడు కూడా రెడీ అయ్యండి. తిన్నావా? ఎట్లా ఉంది పప్పు? తేజ ఎలా ఉందిరా పప్పు?
బాగుంది.
బాగుంటది.
నాకు ఫ్రెండ్స్ ప్లేట్లు.
ప్లేట్లు నాకు మావాడు పప్పు బాగుంది. బాక్సులకు పెట్టనా పప్పు? ఎన్ని పె ఎన్ని పెట్టాలి బాక్సులు?
రెండు.
రెండు బాక్సులు కావాలా?
ఏయ్. ఏయ్.
వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా ఇస్తాడు ఇంకా తీసుకోపోయి మంచిగుంటే పప్పు. ఫుడ్ హాయ్ ఫుడ్ ఫిష్కి.